ఆన్లైన్లో అందించే ధరల కన్నా మరో ఐదు శాతం తగ్గింపు ధరలతో లెనొవో కర్నూలు అవుట్లెట్ నందు అందించడం జరుగుతుందని లెనొవో ఎక్స్క్లూజివ్ ప్రతినిధి షాకిర్ బాషా అన్నారు. స్థానిక అబ్దుల్లా కాన్స్టేట్ లో నూతనంగా ఏర్పాటు చేసిన లెనొవో షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ అన్ని రంగాల వారికి ఉపయోగపడే రూపొందించిన వాటితో పాటు అదనంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జోడించి అందుబాటులోకి తెచ్చినట్లు తెలిపారు. నగరవాసులతో పాటు జిల్లా ప్రజలు సైతం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఇది ఎడ్యుకేటివ్ పర్పస్. అంతేకాకుండా అన్ని రంగాలు, వ్యాపారంగా కావాలంటే, హోమ్లీ బిజినెస్ చేసుకోవాలంటే, ఏ ప్రతి ఒక్కటి డిపెండింగ్ ఆన్ this one. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా పెరిగింది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఇంకా ఇంకా దాని గురించి మాట్లాడే పని లేదు. ట్యాబ్లో దాంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇంక్లూడ్ అవుతాయి. ఫోన్గా వాడచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోలు తీసుకోవచ్చు, రెగ్యులర్ బిజినెస్ వాడుకోవచ్చు, స్టూడెంట్స్ చదువుకోవచ్చు. అన్ని విధాల అన్ని రకాల ఇటువంటి ఆ, ఉపయోగపడే హై ఎండ్ టెక్నాలజీతో ఈ షోరూమ్ ఏర్పాటు చేసినందుకు యంగ్స్టర్స్ మళ్ళీ ఒకసారి అభినందిస్తున్నాను. వీళ్ళు కూడా మన కర్నూలు రావటం ఇది మన అదృష్టంగా దీన్ని మార్కెటింగ్ చేసుకునే రీతిలో ఎంత చక్కగా మార్కెటింగ్ చేస్తే అంత చక్కగా దీన్ని సర్వ్ చేసినట్లు అవుతుంది. మనకు వ్యాపారమే కాకుండా it's service.
ఇక్కడ ఈ IT మార్కెట్లో. సో ఈయనైతే ఈ ప్రోడక్ట్కు న్యాయం చేయగలడు చేయగలడనే ఉద్దేశంతో ఈయనను మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది జేఎం కంప్యూటర్ని. సో ఈ యొక్క బిజినెస్ మరింతగా చేయగలుగుతాడు, ముందు తీసుకెళ్తాడని నేను ఆశిస్తూ మేము అనుకుంటున్నాము. దాని ద్వారా తనకు ఈ యొక్క డీలర్షిప్ ఇవ్వడం జరిగినది. నా పేరు పరదేశి. నేను లెనోవోకు మొత్తం మెటీరియల్ అన్ని సప్లై చేస్తుంటాను ఏపీ అంతా.
సోనరు ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ పక్క షాప్లో నేను చేస్తున్నాను. రీసెంట్లీ నేను లెనోవో స్టోర్ తీసుకోవడం జరిగింది. లెనోవో స్టోర్లో నేను పెట్టడం ఏమంటే ల్యాప్టాప్స్ హోల్సేల్గా అమ్మాలని, ప్రతి కస్టమర్స్కి తక్కువ రేట్లో ఇవ్వ ఇవ్వాలని ఆలోచించి నేను ఈ లెనోవో స్టోర్ ఉద్దేశించి స్టార్ట్ చేస్తున్నాను. కాకపోతే ఇక్కడ ఏమంటే కస్టమర్లకు బెనిఫిట్, ఇప్పుడు వచ్చే పోటీలు ఉన్నాయి కదా మార్కెట్లో, ఆన్లైన్లో వచ్చే ప్రైజెస్ కంటే మనము కస్టమర్కి ఆన్లైన్ ప్రైస్ కంటే అడిషనల్ ఫైవ్ పర్సెంట్ తగ్గించగలుగుతాము. ప్లస్ మన లెనోవో జెడ్ఎం నుంచి direct China to India supply, India to direct నాకు సప్లై అవుతుంది అనమాట జే జేఎం కంప్యూటర్స్. ఇందువలన మీకు కస్టమర్లకు ఎవరిబడి నేను తక్కువ రేట్లో ఇవ్వ ఇవ్వగలుగుతాను. ఇంకొకటి ఏమంటే వచ్చిన ప్రతి కస్టమర్కి ఆన్లైన్ రేటు కన్నా వచ్చిన same rate fifty nine thousand ఉంటే దాని మీద ఫైవ్ పర్సెంట్ అడిషనల్ ఇస్తాం డైరెక్ట్ ఎంఆర్పి మీద. ఎంఆర్పి మీద ఎంఆర్పీలే ఆన్లైన్ ఆన్లైన్లో దీపావళి రోజు ప్రతి షాప్లలో ప్రైజులు ఎక్కువ ఉంటాయి, అమ్మలేము మనం.
ఎంఆర్పి ఆన్లైన్ కన్నా రేట్ తక్కువ ఇస్తాం.
ఆ టైంలో కూడా నేను లెనోవోతో అప్రూవల్ తీసుకొని ఆన్లైన్లో ఇచ్చిన ప్రైస్ ఏదైతే ఉందో ఇప్పుడు ఫిఫ్టీ నైన్ థౌసండ్ రెగ్యులర్గా అమ్ముతుంటాం. దీపావళి రోజు సడన్లీ ఏదో ఒక పండగ రోజు తగ్గిపోతాయి రేట్స్, అంటే ఫిఫ్టీ థౌసండ్ అయితే ఆ రోజు స్టోర్లు షాపులు ఎవరు అమ్మలేరు. కానీ నేను అథారిటీ తీసుకున్నా కంపెనీ నుంచి. ఈ ప్రాబ్లం వచ్చినప్పుడల్లా మాకు ఎట్లా అంటే కంపెనీ వాళ్ళు ఏం చెప్పినారంటే ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు డైరెక్ట్ మీకు ఆ రేటు మీద, అంటే ఆన్లైన్ వాళ్ళు ఫిఫ్టీ నైన్ థౌసండ్ ఉండే రేట్ని ఫార్టీ థౌసండ్ చేసినా ఆ ఫార్టీ థౌసండ్ మీద కూడా మేము ఫైవ్ పర్సెంట్ మీకు తక్కువ ఇవ్వగలుగుతాం ఆ రోజు. అంటే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు మీకు. ఇంకొకటి, మీ లెనోవో స్టోర్ నేను స్టార్ట్ చేయకముందు లోకల్లో సర్వీస్ సెంటర్ కూడా నేను ఓపెన్ చేసేసిన. అంటే ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కస్టమర్కి ఇన్ ఫ్యూచరు అండర్ వారంటీలో ఇప్పుడు ప్రతి ప్రతి ల్యాప్టాప్కి లెనోవో వాళ్ళు ఇచ్చే ఆఫర్ ఏమో అడిషనల్ ఆఫరు, ఏదైనా ప్రాబ్లం వచ్చి డ్యామేజ్ అయిపోయినా వన్ ఇయర్ లోపల రీప్లేస్మెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారు. ఏదైనా మీకు సెకండ్ ఫ్లోర్ నుంచి కింద పడిపోయింది, ఏదైనా రోడ్డు మీద నుంచి కింద పడిపోయినా, జారిపోయినా, పగిలిపోయినా, ఏమైనా డ్యామేజ్ కానీ అన్ బర్న్ అయినా మీకు కొత్తది ఇవ్వబడును. మా లెనోవో నుంచి ఈ ఇటువంటి సర్వీసులు ఉండవు. ఇంకొకటి అడిషనల్ త్రీ ఇయర్స్ వారంటీ కూడా ఆఫర్ పెట్టినారు. Two triple nine sometimes offer ఇవ్వడం వల్ల త్రిబుల్ నైన్ కూడా మీకు ఆఫర్ ఇచ్చి మళ్ళీ సేమ్ వారంటీ ఇస్తున్నారు. ఏడిపి వారంటీ, ఏడిపి అంటే యాక్సిడెంటల్ డ్యామేజ్ ప్రొటెక్షన్ ఉంటుంది మీకు. ఎప్పుడైనా మీకు ప్రాబ్లం వచ్చిందంటే కస్టమర్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ రీప్లేస్మెంట్ ఇవ్వబడను విత్ త్రీ ఇయర్స్ వారంటీ. అది customer two years additional amount pay చేస్తే two triple nine, one triple nine, triple నైన్కి పే చేస్తే ఈ ఆఫర్ ఇవ్వబడును. ప్లస్ ల్యాప్టాప్లలో రేట్స్ మార్కెట్లో వచ్చే రేట్స్ కంటే మన దగ్గర వచ్చే రేట్స్ తక్కువ ఉంటాయి. ప్లస్ మన దగ్గర ఇంకొకటి ఏముందంటే అడిషనల్ ల్యాప్టాప్స్ కాక ఆల్ ఇన్ వన్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి. ఒకటే మానిటర్లో అన్ని ఫీచర్స్ ఇస్తూ అన్ అందులోనే అన్నీ వాడుకోవచ్చు మీరు. అంటే higher end system, gaming, graphic card, extra extra slots, RAM, S S D ఇవన్నీ పెంచుకోవచ్చు మీరు. ఎటువంటి ప్రాబ్లం ఉండదు మీకు. Each and everything all in one సిస్టంలోనే వాడుకోవచ్చు. సిపియూ ఉంది, మానిటర్ ఉంది, మౌస్ ఉంది, కీబోర్డ్ మౌస్ ఉంది, ఇవన్నీ ఉండవు. ఓన్లీ ఒక సింగిల్ మానిటర్లోనే అన్నీ వచ్చేస్తాయి ఫీచర్స్. అదొకటి ఆల్ ఇన్ వన్ అంటారు. ఇంకొకటి వచ్చేసి ట్యాబ్స్. ట్యాబ్స్కి ఇప్పుడు మార్కెట్లో ఏముందంటే ట్యాబ్స్ సేల్ అవుతున్నాయి. చాలామంది చిన్నపిల్లలు కొన్ని కొనిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న సఫర్ అవుతున్నారు. అంటే ప్రాబ్లం వచ్చింది, ఏం చేయాలంటే గ్లాస్ పగిలిపోయింది, ప్యానెల్ దొరకట్లేదు, పౌచ్ దొరకట్లేదు. ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా మన మన దగ్గర కొన్న స్టోర్లో బయట కొన్న బయట కొన్న old lab old old Lenovo tabs అయినా మనం సర్వీస్ ఇవ్వబడింది. ఇక్కడ మన లెనోవో సర్వీస్ సెంటర్ ఉంటుంది యూకాన్ ప్లాజాలో, రీసెంట్లీ ఓపెన్ చేసినాము. మీరు ఏమైనా ప్రాబ్లమ్ అని చెప్తే అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ మోడల్స్కి అయితే ఏం చేయలేము. New running models between three ఇయర్స్లో ఉండే మోడల్స్ ఏవైతే ఉంటాయో దానికి కూడా రెస్పాన్స్ చేయొచ్చు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. Only Lenovo. And last వచ్చేసి మీకు మానిటర్స్ కూడా మన దగ్గర చాలా తక్కువ రేట్లలో దొరుకుతాయి మానిటర్స్. అంటే మానిటర్స్ ఉంటాయి కదా మామూలుగా ఇప్పుడు లో బ్రాండ్స్ మానిటర్స్ వస్తున్నాయి ఎక్స్వైజెడ్, బట్ దానిలో దానిలోకి పోల్చుకుంటే మన దగ్గర వచ్చే మానిటర్లు just two thousand rupees extra ఉంటాయి. బట్ పిక్చర్ క్లారిటీ ప్యూర్ ఉంటుంది, pure L E D, pure full H D clarity ఉంటుంది. దానివల్ల మీకు ఏమవుతుందంటే long time of ten years minimum ఉంటుంది, టెన్ ఇయర్స్ లైఫ్ ఉంటుంది, ట్వంటీ ట్వంటీ ఇయర్స్ కూడా రావచ్చు. ప్లస్ ప్రాబ్లమ్స్ అనేది అసలు ఏమి ఉండవు దాంట్లో మానిటర్స్లో. నేను కర్నూలుకి లెనోవో స్టోర్ ఎక్స్క్లూజివ్గా అపాయింట్ అయినాను ఇక్కడ. నా పేరు Sheikh Shakir Basha, twenty three years still I'm running. But ఇప్పుడు స్టిల్ ఇప్పుడు లెనోవో స్టోర్ ఈ రోజు నుంచి స్టార్ట్, టీజీ సార్ వచ్చిపోయిన తర్వాత నేను స్టార్ట్ చేసుకుంటాను ఈరోజు.
Uh, thank you everyone uh, for coming uh, today for the auspicious uh, opening uh, for the store uh, in Kurnool. Uh, we opened our first store in Kurnool and this is our sixteenth store in Andhra Pradesh. That is uh, because of all our dealer support, all our customer support. Thank you so much. And as uh, Shakir Bhai told, we, we are leading in the innovation.